హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే బీట్రొట్టి బిర్యానీ చేస్తున్నానండి. చూడండి, బీట్రొట్టి బిర్యానీ ఎలాగ చేయాలా, ఏమేమి ఐటమ్స్ వేయాలనేది అయితే చేస్తున్నా చూడండి. వీడియో చూసే వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నా. ఎందుకంటే నేను చేసే చిన్న చిన్న వీడియోలకు అన్నిటికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు అని చేస్తూ ఉన్నారు అందరూ, మన వాళ్ళందరూ. చూడండి, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి టమాటాలు అయితే వేసేసాను. అన్నీ అయితే మన ఉల్లిపాయలు వేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే కొంచెము మనుషులు ఉన్నారు కాబట్టి అయితే వీడియో అయితే తీయలేదు. చూడండి, అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత బీట్రూట్ ముక్కలు అయితే వేస్తున్నాను. బీట్రూట్ ముక్కలు అంటారు, మా భాషలో వచ్చేసి కడప సైడ్ వచ్చేసి బీట్రూట్ అంటారు, కొన్ని సైడ్ వచ్చేసి శ్యామగడ్డ అంటారు. చూడండి, అంటే కొన్ని కొన్ని విధాలుగా చెప్తారు కదా. కొంతమంది సైడ్ అయితే బీట్రూట్ అంటారు, కొంతమంది సైడ్ అయితే శ్యామగడ్డ అంటారు. మా సైడ్ అయితే బీట్రూట్ అంటాం మేము. అలాగే బీట్రూట్ బిర్యానీ అయితే చేస్తున్నా, ఎందుకంటే భిన్న మనకు తొందరగా అయిపోయేది, ఏమన్నా నోటుకు రుచిగా చేసుకోవాలనేది. అదైతే ఏంటంటే ఇంకొకటి వచ్చేసి శారవా చేస్తున్నానండి. శారవాకి వేసేది ఫస్ట్ అయితే ఉల్లిపాయ అయితే వేసేసాను. తర్వాత అయితే టమాటాలు అయితే వేసేసాను. అదైతే ఫ్రై చేస్తున్నాను. వాటిల్లో ఇంకా వేసే ఐటమ్స్ ఉన్నాయి, చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఈడి అయితే పూర్తి చూడండి. దాంట్లోకి సరిపోయే సాల్ట్ అయితే వేసేసుకుంటా ఉన్నాను చూడండి. సరిపోయే సాల్ట్, ఎందుకంటే టమాటా పైన సాల్ట్ వేసినామంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇక్కడైతే మన బీట్రూట్ బిర్యానీకి అయితే రెడీ చేసేస్తున్నాను చూడండి. అటుపక్క వచ్చేసి బీట్రూట్ బిర్యానీ చేస్తున్నా, ఇటు పక్క వచ్చేసి మన శార్వా అయితే చేస్తున్నా. బీట్రూట్ బిర్యానీలోకి శార్వాకి అయితే చాలా బాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుందండి. నాకైతే నా చేసే విధానంలో నా చేత వచ్చింది, నాకు తినాలనిపించింది అయితే నేను చేస్తున్నా చూడండి. అలాగే మన శార్వాలేకైతే సరిపోయేంత అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తానండి, ప్రతి వీడియోలోనే చెప్తాను, నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను అప్పుడప్పటికైతే చేసుకోనండి, ఫ్రెష్గా అయితే చేసుకోను. అన్నీ ఫ్రెష్గా తెచ్చేసుకొని అన్నీ అల్లం పేస్ట్ అవన్నీ చేసేసుకొని నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలాంటి టమాటాలలోనే ఆ ఫ్రైలోనే అల్లం పేస్ట్ కానీ వేసేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. అవన్నీ చాలా మెత్తగా ఫ్రై అయిపోవాలండి. చాలా మెత్తగా లేకుండా పోతే శారవా అయితే బాగుండదు, టేస్ట్గానే ఉండదు.
ఆ పచ్చిమిర్చి టమాటాలు అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం సిమ్లో పెట్టినామంటేనా చాలా మెత్తగా అయిపోతాయి కదా, ఆ విషయం అందరికీ తెలిసిందే. తర్వాత వచ్చేసి ఏంటంటే ఒట్టి కొబ్బరి అయితే వేస్తున్నాను. కొబ్బరి అయితే ఒట్టి కొబ్బరిగా నేను దాంట్లోకి అయితే ఖచ్చితంగా శార్వాలకైతే కొబ్బరి అయితే పడాలండి. కొబ్బరిగానైతే కొంచెం వేసేసుకున్నాను. వాటితో పాటు టమాటాలు అల్లం పేస్ట్తో పాటు కానీ కొబ్బరిగానే వేసేసి అయితే పేస్ట్ వేసి వేస్తున్నాను చూడండి. అవన్నీ తిరగబాతకైతే వేసేసి చాలా ఫ్రై చేసేటప్పుడు చాలా మెత్తగా కావాలండి. చాలా మెత్తగా చేసుకోవాలా. చాలా మెత్తగా చేసుకుంటేనే బాగా టేస్ట్గానే ఉంటుంది. ఇటుపక్క వచ్చేసి బీట్రూట్ బిర్యానీ అయితే రెడీ చేసేసాను కదా, అవన్నీ వేసేసాను కదా. వాటిలోకి కావాల్సిన మసాలాలు కానీ వేసేస్తున్నాను చూడండి. తగినంత అయితే తగినంత కారం అయితే వేసేస్తున్నా. ఎందుకంటే నేను కారం బాగా తింటానండి. ఓయ్, నాకు కారం లేకపోతే అసలు ముద్ద అయితే పోదండి. చూడండి, తగినంత కారం అయితే వేసేస్తున్నా. దాంట్లోకైతే మళ్ళా కొంచెము పసుపు అయితే వేసేస్తున్నాను చూడండి. పసుపుతో పాటు మళ్ళీ ధనియాల పొడిగానే వేస్తున్నా. ధనియాల పొడి సరిపోయేంత గరం మసాలా పొడిగానే వేస్తున్నా. ఆడ వంట చేసేది నేనేనండి, రియల్గా నేనే చేస్తున్నా. అంటే అటు సైడ్ అయితే ఏరే వాళ్ళు అయితే ఈడియో అయితే తీస్తున్నారు. నేనే ఈడియో ఫస్ట్ అయితే నేనే ఈడియో తీసుకుంటున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ హెల్ప్ అయితే తీసుకొని వంట అయితే చేస్తున్నా. ఈడియో అయితే ఏం చేస్తున్నది చూడండి. గరం మసాలా పొడి అయితే వేసేస్తున్నా. గరం మసాలాగానే వేసుకోవాలండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఈ విధానంతో మీరు కానీ చేసి అయితే టేస్ట్ చూడండి. నా చేత వచ్చిన కాడికి నాకు తినాలనిపించిన కాడికి అయితే చేస్తున్నాను. మీరు కానీ ఎప్పుడన్నా తినాలా మన చికెను మటను కాకుండా ఎప్పుడు చికెను మటను చేపలు రొయ్యలు అవన్నీ ఏంటండి, ఒక్కొక్కసారి ఇలాంటివి కానీ చేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది, హెల్త్కి కానీ బాగా ఉంటుంది. చూడండి, అవన్నీ తినకూడదని చెప్పేసి నేనైతే ఈరోజు బీట్రూట్ బిర్యానీ అయితే చేస్తున్నా. అలాగే తగినంత మసాలా అయితే శార్వాలాగానే వేస్తున్నా. పసుపు వేసాను, గరం మసాలా వేసాను, కారంగానే వేసానండి. అలాగే శార్వాలకి కానీ కారంగానే వేసేసి అన్నీ వేసేసి అయితే ఫ్రై చేస్తున్నా. అటుపక్క వచ్చేసి ఇప్పుడు చేసేది అయితే శార్వా అండి, ఇటుపక్క వచ్చేసి బీట్రూట్ బిర్యానీ అండి. చూడండి, బీట్రూట్ బిర్యానీ చేసుకునే విధానం అయితే చూడండి. నేను చేసే విధానం అయితే ఇలాగే చేస్తానండి. నాకంటే బాగా చేసేవాళ్ళు, నాకంటే బాగా వంట చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. మీరు చేసే విధానంగా నేను ఒకసారి వంట చేసి టేస్ట్గా నేను తిని టేస్ట్ అయితే చెప్తాను. చూడండి, ఏ కలర్ వచ్చేసింది కదా. మనం మసాలా అంతా వేసేసుకున్న తర్వాత ఏ కలర్ వచ్చింది చూడండి. సారీ అండి, సరిగ్గా అయితే ఈడియా కొంచెం రాలేదు, ఎందుకంటే నా దగ్గర ఉండే అక్కకైతే కొంచెం ఈడియా తీయని రాదు, ఏమనుకోవద్దండి. చూడండి ఏ టేస్ట్ వచ్చిందో, మన మటన్ బిర్యానీ లాగా ఉన్నది, మన మటన్ బిర్యానీ లాగా ఉన్నది. అయితే మటన్ కాదు, అదే కలర్ ఉంటుంది, అదే టేస్ట్ వస్తుంది, అదే లాగానే ఉంటుంది చూడండి. బీట్రూట్ బిర్యానీ అండి ఇదైతే వచ్చేసి, మటన్ అయితే కాదు. చూడండి మటన్ బిర్యానీ లాగే ఉంటుంది, చాలా చాలా బాగా ఉంటుంది, చాలా సూపర్గా కానీ ఉంటుంది, టేస్ట్ కానీ చాలా బాగా ఉంటుంది. అవడం కానీ చాలా తొందరగా అయిపోతుందండి. ఇది వచ్చేసి శార్వా అండి. శార్వా లెగ్గనైతే మెత్తగా అయితే ఫ్రై చేసేసుకున్నాను చూడండి. అటుపక్క శార్వా, ఇటుపక్క వచ్చేసి బీట్రూట్ బిర్యానీ రెడీ అయిపోయింది. నీళ్ళు అయితే వేసేస్తున్నాను చూడండి. నీళ్ళు అయితే సరిపోయేంత నేనైతే అన్ని నీళ్ళు బియ్యం అన్నీ అందాజుగానే వేసేస్తానండి. నా చెయ్యే నాకు కొలతలు గిలతలు వచ్చేసి నా చెయ్యే. ఇంకా కొన్ని నీళ్ళు తీసేసి శార్వాలకైతే తీసేసాను. తర్వాత శార్వాలోగానైతే నీళ్ళు అయితే వేసేస్తున్నాను చూడండి. కొలతలు గిలతలు ఎక్కడా తీసుకోనండి నాకు, ఎందుకంటే నాకు చేసి చేసి అలవాటు కాబట్టి నేను అలాగే నా చెయ్యే నాకు కొలత, నా కళ్ళే నా కంటి చూపులే నాకు కొలతలు అనమాట. చూస్తానే అర్థమైపోతుంది, నా చేతితో నేను కలబెట్టుకుంటానే నాకు అర్థమైపోతుందండి. చూడండి సరిపోయన్ని నీళ్ళు అయితే వేసేసాను. ఇంకా అవన్నీ కలుసుకున్నదంకా బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే మసాలాలు ఆ టమాటాలు అన్నీ ఆ బీట్రూట్ ముక్కలకు ఉప్పు టేస్టు సాల్ట్ అవన్నీ పట్టిన తర్వాత బాగా ఉడికిన తర్వాత అవన్నీ వాటికి ముక్కలకు పడితేనే బాగా మనకు టేస్ట్ ఉంటుంది. చూడండి చేసే విధానం అయితే వంట అయితే రెడీ అయిపోయింది కదా. అయితే ఫస్ట్.